చెప్పట్లేదు. మీరు అంత ఇంచ మా నాన్న ప్రార్థన చేస్తాను, మరి మరి నాకెందుకు నా చెప్పకండి, నన్ను ఎంతమంది కట్టించుకోవట్లేదు అని అంటుంది. మరి దానికి నేను ఏం చేయాలా అని మెలకొని ఉన్నాను. ఇక మా నవీన గురించి ప్రార్థించమని సంఘం ఇదే చిన్న.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేడువకను. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేడువకను. అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. హల్లెలూయా.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈ నెలంతా కూడా దేవుడు సజీవ రెక్కల కింద నన్ను నా కుటుంబాన్ని కాచి కాపాడినందుకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఉదయం పూట మా అత్తగారిని కుర్చీ మీద కూర్చోబెట్టిన, ముఖం కడుక్కుంది. నేనేమో ఇంట్లోకి వెళ్ళి పని చేసుకుంటున్నా. తను ఇంకా లేచిందట్టుంది, కింద పడ్డది. కింద పడితే తనకి మరి తలకాయ తలిగిందో తెలవదు, కానీ ఇక్కడ చెవికాడ తలిగింది. బాగా నొప్పి తీసుకున్నట్టుంది. ఇంతవరకు మా అత్తగారు నెల రోజులు అవుతుంది అన్నం తింటలేదు, ఆమె జామే తాగుతుంది. మీరందరూ మా అత్తగారి గురించి ప్రార్థన చేయండి అని. ఏం కాలేదని నేను అనుకుంటున్నా. చిన్న చెవి దగ్గర రాసుకపోయింది, కానీ తల అయితే ఇక్కడైతే ముట్టుకొనియట్లేదు. ఒకవేళ తలిగిందేమని భయం వేసింది, కానీ దేవుడి చిత్తం వల్ల పెద్దగా అయితే ఏమీ తలగలేదు, కొద్దిగా చేయి వరకే రాసుకపోయింది. మీరందరూ ఇంకా సంపూర్ణమైన స్వస్థత కొరకు మీరందరూ ప్రార్థించండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇంతవరకు గొప్ప సాక్ష్యాలు మనం విన్నాం. అదేవిధంగా మరి సుమత సహోదరు.